Hi friends, welcome to my channel Nagendra Vepuri. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. మనం చాలా మంచి మంచి విషయాలు డిస్కస్ చేయబోతున్నాం ఈ ఛానల్ ద్వారా. ముఖ్యంగా ప్రస్తుతం ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటంటే, సమ్మర్ వచ్చేసింది. పది పదకొండు అయ్యేసరికల్లా ఎండ భానుడు బగబగ మండిపోతూ మంట పుట్టిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఇది. ముఖ్యంగా ఉదయం పదకొండు తర్వాత అలాగే సాయంత్రం ఐదు కంటే ముందు మనకి బయటికి వెళ్లకుండా అవాయిడ్ చేయటం ఉత్తమం. ఒకవేళ వెళ్లాల్సిన అత్యవసరమైన పని ఉంటే మాత్రం తప్పకుండా ఒక గొడుగు తీసుకోవటము లేదా ఒక ఆచ్ఛాదన ఉండటం చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా వీలైనంత వరకు నీడ పట్టున ఉండి పని చేసుకోవడం మంచిది. అలాగే వీలైనన్ని ఎక్కువ ద్రవ పదార్థాలు, చల్లటి నీరు, అలాగే కొబ్బరి నీళ్లు తీసుకోవచ్చు, పుచ్చకాయలు కానీ, అలాగే చలువ చేసే పళ్ళు, పళ్ళ రసాలు, మజ్జిగ ఇలాంటివి తీసుకోవడం మంచిది. నీళ్లు రోజుకి కనీసం ఒక మూడు నాలుగు లీటర్లన్నా త్రాగటం మనకు మంచిది, శరీరంలో డీహైడ్రేషన్ అవ్వకుండా. అలాగే వీలైనన్ని ఆకుకూరలు, మంచి శాకాహారం కూరలు అవి తింటే శరీరానికి మంచిది. అలాగే నిమ్మకాయ నీళ్ళు కూడా చాలా మంచిది. మజ్జిగ, నిమ్మకాయ నీళ్లు ఇలాంటివి తీసుకోవచ్చు. వీలైనంత వరకు బయటికి వెళ్లకుండా మీరు పనులన్నీ ఇంటి నుంచి చేసుకునేలాగా ఏర్పాటు చేసుకోండి. ఓకే, సో సమ్మర్ని చాలా ఎంజాయ్ చేస్తూ గడపండి. ఇంట్లో ఉండి మీ పనులన్నీ చేసుకుంటూ ఎక్స్పోజ్ అవ్వకండి. వడదెబ్బ చాలా ప్రమాదకరమైంది. గత సంవత్సరం కానీ ఆ ముందు సంవత్సరం కానీ చాలామంది వడదెబ్బను బారిన పడి మరణించిన వాళ్ళు ఉన్నారు. సో మనం చాలా హ్యాపీగా ఉండాలంటే ఈ ఎండాకాలం కొంచెం జాగ్రత్తగా గడపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Okay, I hope you have understood my points. జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ కామెంట్ చేయండి. నేను పెట్టబోయే అనేక వీడియోలు వస్తూ ఉంటాయి, వాటిని చూస్తూ ఉండండి. ఓకే, ఆల్ the best. నమస్తే.